హాయ్ ఫ్రెండ్స్, నేను మీ dance choreographer S S Veeru. Director Baba sir గారు మనకి టూ మంత్స్ ముందే చెప్పారండి, స్పోర్ట్స్ డే మనం గ్రాండ్గా చేస్తున్నాము, వాటికి సంబంధించిన సాంగ్స్ థీమ్స్ ప్లాన్ చేసుకో అని అయితే ఇన్ఫార్మ్ చేయడం అయితే జరిగింది.
ప్రళయం ప్రళయం విస్తృత వలయం ప్రబలం ప్రచలం కృత్రమ నిలయం అసనిపాత అజస్ర ప్రచరం తిమిరలోక సమవాకారం పర్జన్యం ఘోరాతి ఘోర దౌర్జన్యం అనవతరం పాత నివేట ప్రమాదాలస శయ్యాట బీభత్సం అతని ప్రతాపం భీతావహ సమర పతాకం ఆగ్నేయం ఆగ్రహనేత్రం అంగాంగం సంకరక్షేత్రం అసురం జలద్భీకరం జగన్నాశకం సంక్షోభం.
ఓకే సార్ చేసేద్దామని చెప్పేసి దాని మీద మనం టెన్ డేస్ అయితే వర్క్ చేయడం అయితే జరిగింది. ఓవరాల్ గా ఎయిట్ సాంగ్స్ ప్లాన్ చేయడం అయితే జరిగిందండి. స్పోర్ట్స్ డే సెలబ్రేషన్ కాబట్టి స్పోర్ట్స్ థీమ్స్ మీద ఒక ఫోర్ సాంగ్స్ ఉండేలాగా, అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ మీద ప్లాన్ చేయడం అయితే జరిగిందండి. మిగిలిన ఫోర్ సాంగ్స్ ని ఒక్కొక్క సాంగ్ ని ఒక్కొక్క విధంగా ఉండేలాగా ప్లాన్ చేయడం అయితే జరిగిందండి. సో వచ్చిన స్పెషల్ గెస్ట్ కి welcome song ఒకటి ప్లాన్ చేశాము. అదే విధంగా నెక్స్ట్ వచ్చిన ఆడియన్స్ కోసం ఫుల్ గా నవ్వుకోవాలి అలానే అని చెప్పేసి ఫుల్ జోస్తో ఒక మాస్ సాంగ్ అని చెప్పేసి, నెక్స్ట్ దేశభక్తి ఉండాలని చెప్పేసి ఒక డ్రామాటిక్ సాంగ్ అయితే ప్లాన్ చేయడం అయితే జరిగింది. సో అదే విధంగా ఒక ఎమోషనల్ సాంగ్ అయితే ప్లాన్ చేయడం అయితే జరిగింది. సో ఓవరాల్ గా ఈవెంట్ అయితే చాలా బాగా జరిగిందండి. Eight songs eight different kind of themes తో ప్లాన్ చేశాము. ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.